అభివృద్ధి శరవేగంగా జరుగుతోంది. ఒక అద్భుతమైన కళ అయిన భోగాపురంలో అంతర్జాతీయ గ్రీన్ ఫీల్డ్ విమాన ఒక లక్ష ఆరు వేల రెండు వందల నలభై తొమ్మిది పద్నాలుగు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల ఏడు లక్షల ఇరవై రెండు వేల తొంభై రెండు మందికి ఉపాధి వల్ల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల మందికి ఉపాధి అవకాశాలు కలగనున్నాయి. కావాలి, జగనే రావాలి. జయ హో జగన్ పాదయాత్ర మళ్ళీ.
అందుకే మీరు ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు కూడా రెండు చోట్ల నిలవాలి అని సర్వేలు చేసుకుంటున్నాడు అంటేనే ఆయనకి ఓడిపోతానన్న భయం ఎలా పట్టుకుందో మనం చూడాలి. అండ్ ఈరోజు మీరు చూస్తే పత్రికల్లో, పచ్చ ఛానళ్ళలో వాళ్ళకి సీట్ లేదు, వీళ్ళకి సీట్ లేదు అంటారు. ఏ వాళ్ళకి వీళ్ళకి సీట్ లేదని పుల్లలు పెట్టి వాళ్ళు ఏదైనా గొడవలు పడి రాజీనామా చేస్తే మీ పార్టీలో చేర్చుకుని సీట్లు ఇద్దామన్న ఒక కక్కుర్తి తప్ప మీకు ఏమైనా ఉందని నేను అడుగుతున్నా. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశానికి కానీ జనసేనకు కానీ నూట డెబ్బై ఐదు చోట్ల క్యాండిడేట్లు పెట్టడానికి ఇద్దరికి క్యాండిడేట్లు లేరు. జోగి జోగి రాసుకుంటే బూడిద, సన్యాసి సన్యాసి రాసుకుంటే బూడిద రాలుతుంది అన్నట్టుగా ఈరోజు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఒకరికొకరు రాసుకోవటం తప్ప ఏమీ లేదు. ఈరోజు పచ్చ ఛానల్కి నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు మాకు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి మనసున్న నాయకుడు ఉన్నాడు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు పరుగులు తీయడమే కాకుండా దేశంలోనే బెస్ట్ ఫైవ్ స్టేట్స్లో బెస్ట్ సీఎంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు అంటే ఆయన పరిపాలన విధానం ఎలా ఉందో ఈరోజు అందరికీ తెలుసు. అలాంటి జగనన్న ఫోటో ఉంటే చాలు, ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా ఏ ఎంపీ క్యాండిడేట్ అయినా హండ్రెడ్ పర్సెంట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో గెలవబోతున్నారు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆయన్ని వదిలిపోవాలనుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. అలా ఎవరైనా వదిలి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళు నిజంగా స్వార్థపరులైనా ఉండాలి లేదా దురదృష్టవంతులైనా ఉండాలి తప్ప మరొకటి కాదు. ఎందుకంటే ఈరోజు మీరు చూస్తే రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎమ్మెల్యేలు ఎంపీలే కాదు, ఈ పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు, జెండా మోసిన వాళ్ళు ఏ విధంగా వారికి ఎమ్మెల్సీలు కానీ కార్పొరేషన్ చైర్మన్స్ కానీ ఇలా వాళ్ళని ఎక్కడికక్కడ అకామిడేట్ చేస్తూ ఎవరి గౌరవాన్ని కూడా తగ్గించకుండా జగన్మోహన్ రెడ్డి గారు చూసుకున్న విధానం మనమందరం కూడా గమనించాం. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు చూశారు, ఒక్కటైనా కూడా ఫిలప్ చేసింది లేదు. కార్పొరేషన్స్ కానీ లేదా నామినేటెడ్ పోస్టులు కానీ ఇచ్చిన ఎమ్మెల్యేలు కూడా ఎలాంటి వాళ్ళకి ఇచ్చారు? వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళకి, వైఎస్ఆర్సీపీలో తెలుగుదేశం వారి డబ్బుకో పదవికో ఆశపడి కక్కుర్తి పడిన వాళ్ళకి తప్ప ఆ పార్టీకి కష్టపడిన వాళ్ళకి ఇవ్వలేదు. కాబట్టి ఈరోజు వాళ్ళు ఆ దుస్థితిలో ఉన్నారు ఇరవై మూడుకే. కానీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అది కూడా ఉండదు. ఎందుకంటే ఒక బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా ప్రజల కోసం వాళ్ళు చేసింది ఏమీ లేదు. మేము పద్నాలుగు సంవత్సరాల అధికారంలో ఉన్నాము, మేము మీకు మంచి చేశాము, ట్వంటీ ట్వంటీ ఫోర్లో మాకు ఇది చే మాకు ఓటేయండి అని అడిగే దమ్ము ధైర్యం లేదు చంద్రబాబు నాయుడికి. నేను పార్టీ పెట్టి తొమ్మిదేళ్ళు పైగా అవుతుంది, గతంలో పీఆర్పీలో కూడా ఉన్నాను, కానీ మీకోసం నేను ఏం చేశాను, ఏం చేయబోతున్నానని చెప్పడానికి పవన్ కళ్యాణ్ దగ్గర కూడా ఏమీ లేదు. కానీ మా నాయకుడు దమ్మున్న నాయకుడు. నేను ప్రతి గడపకి మంచి చేశానని మీరు అనుకుంటే, మీ కుటుంబ సభ్యులకి నా ప్రభుత్వంలో మంచి జరుగుంటేనే నాకు ఓటేయండి అని అడిగారు అంటే ఆయన ఎంత చిత్తశుద్ధిగా ప్రతి ఒక్కరికి ఈరోజు అభివృద్ధి సంక్షేమాన్ని అందిస్తున్నారో ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు. ముఖ్యంగా మీడియా వాళ్ళు అర్థం చేసుకో కన్ఫ్యూజన్లు క్రియేట్ చేసో లేదా టీఆర్పీల కోసమో వాళ్ళకి సీట్ లేదు, వీళ్ళకి సీట్ లేదు, వాళ్ళకి వెన్నుపోట్లు వీళ్ళకి వెన్నుపోట్లు అని సరదా పడుతున్నారు. సో అది కొన్ని రోజులకే మీకు బాగుంటుంది, కానీ అది ఎక్కువ రోజులు నిలవదు. ఎందుకంటే ఈరోజు ప్రజల్లో ఉండే విధంగా గడప గడపకు మన ప్రభుత్వం అని ఎమ్మెల్యేలని మంత్రుల్ని పంపించడమే కాకుండా అక్కడ ప్రజలు కోరుకున్న అభివృద్ధి చేయడానికి మళ్ళీ సచివాలయానికి ఇరవై లక్షల రూపాయల్ని ఇచ్చి అక్కడ వర్క్ చేయించడం జరుగుతుంది. సో మేమే ఇప్పుడు ప్రతిరోజు కూడా మీరు చూస్తే మీడియాలో ఏ కాన్స్టిట్యున్సీలో ఎవరెవరు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎవరెవరు ఇన్ఛార్జీలు ఉన్నారు, అందరూ కూడా సంక్షేమం అందుతుందా లేదా ప్రతి కుటుంబానికి వెరిఫై చేస్తూనే ఇంకొక సైడు ఆ గ్రామాల్లో కానీ ఆ వార్డులో కావాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేసుకుంటూ ముందుకు పోతున్నాం. ఇంతకన్నా ఎవరు ఏ ప్రభుత్వం నుంచి ఏం కోరుకుంటారో మీరైనా చెప్పండి. ఏదో తెలుగుదేశం పార్టీ బలం పుంజుకుంది, పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు కలిసిపోతే ఏదో జరిగిపోతుంది అంటే ఈయన ముసిలి ముతకైపోయాడు. ఈయన కూర్చోలేక నించోలేక ఏడ్చి బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఇంకొకటేమో తెలంగాణలో పోయి చతికిలబడ్డాడు. బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా రాలేదు అంటే మరి ఈయనేమి పవర్ స్టారో మీరు అర్థం కాదు, పవర్ లేని పవర్ స్టార్. సో ఈ ఇద్దరు Chandrababu Naidu and Pawan Kalyan non local politicians. వీళ్ళిద్దరూ మీటింగ్ చేయాలంటే హైదరాబాద్లో కూర్చుంటారు, జగన్మోహన్ రెడ్డి గారి మీద కుట్రలు చేయాలంటే హైదరాబాద్లో కూర్చుంటారు, వీళ్ళిద్దరూ సీట్లు పంచుకోవాలంటే హైదరాబాద్లో కూర్చుంటారు.
వీళ్ళు వచ్చి ఇక్కడ ఏం చేస్తారో ఒకసారి మీరు ఆలోచించండి. ఆ రోజైనా ఈ రోజైనా ఇక్కడ పుట్టిన బిడ్డగా జగన్మోహన్ రెడ్డి గారు మన మధ్యలోనే ఉంటున్నారు, మనకు అందుబాటులో ఉన్నారు. మన కష్టాల్ని పాదయాత్రలో చూశాడు, అవి దూరం చేయడానికి ఒక మేనిఫెస్టోని తయారు చేసి ఎవ్రీ డే తన పత్రికలో పబ్లిష్ చేసి సంతకం పెట్టిన మొదటి రోజు నుండి ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఈరోజు నాలుగున్నర సంవత్సరాల్లో ఫుల్ఫిల్ చేశారు. సో అలాంటి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు, మేమందరం కోరుకుంటున్నాం. ఈరోజు మన రఘురాజు గారు కూడా, ఇందుకూరి రఘురాజు గారు దాదాపుగా నలభై మూడు రోజుల పాటు పాదయాత్ర చేసి ఎనిమిది వందల ఇరవై కిలోమీటర్లు పూర్తి చేస్తున్నారు. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, ప్రజల ఆశీస్సులు, పార్టీ నాయకుల కార్యకర్తల ఆశీస్సులు ఎవరికి ఉంటాయో వారే ముఖ్యమంత్రి అవుతారు. అది జగన్మోహన్ రెడ్డి గారే హండ్రెడ్ పర్సెంట్. జగనన్ననే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కావాలి అని అందరూ డిసైడ్ అయిపోయారు. సో జగన్ గారి కోసం ఆ ఎలక్షన్స్ అయ్యి మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా పట్టాభిషేకం అందుకునే రోజు కోసమే మేము అందరూ కూడా ఎదురు చూస్తున్నాం.